పూలు తేమంటే మా హస్బెండ్ తేలేదు. సో మా చెట్లకున్న పూలు అయితే తెచ్చాను. దాంతోపాటు కొంచెం గరిక కూడా తెచ్చాను. ఈరోజు ఫ్రైడే కదా, అమ్మవారి వెండి విగ్రహాన్ని అయితే పూజలో పెట్టుకుంటున్నాను. దాంతోపాటు ఈ పువ్వు దీపాన్ని కూడా వెలిగిస్తున్నాను. గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టం కదా. నా దగ్గర క్యూట్ వెండి వినాయకుడు ఉంది, చాలా బాగుంటుంది. అది కూడా ఈరోజు పూజలో పెట్టుకున్నాను. అమ్మవారికి చిట్టి గాజులు, వెండి పూలు ఇవన్నీ అయితే పెట్టుకుంటున్నాను. కామాక్షి అమ్మవారి దీపం, శంఖం ఇవన్నీ కూడా నేను నీట్గా ముందు రోజే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఈ కామాక్షి అమ్మవారి దీపం అయితే నేను మ్యారేజ్ అయిన తర్వాత మా ఇంటికి వచ్చాకే ఫస్ట్ టైం వెలిగించాను. అప్పటి వరకు నాకు తెలియదు అసలు. నేను ఈ విధంగా అయితే పూజ చేస్తాను. ఈ పూజా విధానం అన్నీ కూడా నేను మా అత్తయ్య గారి దగ్గర నుంచి చూసి నేర్చుకున్నాను. ఎందుకంటే మ్యారేజ్ కాకముందు మనం ఎక్కువ పూజలు అవి చేయం కదా, చదువుకోవడం ఇంకా జాబ్ ఇవే సరిపోయేవి. నా పూజ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.